Telugu cine ప్రపంచంలో రోజు మనం కొత్త నటుల్ని చూస్తూనే ఉంటాం కదా, కానీ కొందరు మాత్రమే తమ నటనతో ప్రేక్షకుల గుండెల్లో స్థానం సంపాదించుకుంటారు. అలాంటి అరుదైన టాలెంటెడ్ నటి కోర్టు చిత్రంతో తెరంగేట్రం చేసిన శ్రీదేవి. ఆమె పేరు ప్రస్తుతం టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారింది. రెండు వేల ఇరవై ఐదు మార్చి పద్నాలుగున విడుదలైన కోర్ట్ అనే చిన్న సినిమా ప్రేక్షకులను మెప్పించి పెద్ద హిట్ అయింది. ప్రియదర్శి, పి సాయి కుమార్, శివాజీ, రోహిణి, హర్షవర్ధన్ లాంటి ప్రముఖులు నటించిన ఈ చిత్రంలో శ్రీదేవి పాత్ర కొద్దిపాటి స్క్రీన్ టైం ఉన్నప్పటికీ ఆమె నటన మాత్రం ప్రేక్షకులకు మరిచిపోలేని అనుభూతిని ఇచ్చింది. ఆమె తన సహజమైన నటనతో, ఎలాంటి హడావిడి లేని యాక్టింగ్తో పాత్రకు జీవం పోసింది. ఆమె కళ్ళు అన్నిటికన్నా హైలైట్. ఒకే టేక్లో ఆమె ఆడిషన్ని ఓకే చేశారని చెప్పడం విశేషం. ఈ సినిమా అనంతరం గోపీచంద్ మలినేని, హరీష్ శంకర్ లాంటి ప్రముఖ దర్శకులు ఆమెను అభినందించారు అంట. గోపీచంద్కి తన రీల్స్ నచ్చాయట. అలానే హరీష్ శంకర్ దగ్గర కొత్త ప్రాజెక్ట్ ఏమీ లేదు, కానీ ఫ్యూచర్లో తప్పకుండా కన్సిడర్ చేస్తాను అని చెప్పారట. ఇది శ్రీదేవికి చాలా పెద్ద గుర్తింపు. అలానే శ్రీదేవి ఇంకా మాట్లాడుతూ, ఇదంతా ఊహించలేదు. రీల్స్ చూసి గోపీచంద్ గారు అలాగే హరీష్ శంకర్ గారు అప్రోచ్ అవుతారని అస్సలు అనుకోలేదు. వాళ్ళు ప్రాజెక్ట్ కోసం కాకపోయినా నా పర్ఫార్మెన్స్ను గుర్తించి రీచ్ అవ్వడం ఒక పెద్ద మైలురాయని పేర్కొన్నారు. ఆమె ఫస్ట్ సినిమా కన్నా ముందే యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్ రీల్స్ ద్వారా తన టాలెంట్ను నిరూపించుకుంటూ వచ్చింది. చిన్న చిన్న షార్ట్ ఫిలిమ్స్, మంచి ఎక్స్ప్రెషన్స్తో గ్రాడ్యువల్లీ ఫిల్మ్ సర్కిల్లో అట్రాక్షన్ను సంపాదించుకుంది. నాని ఆధ్వర్యంలో నడుస్తున్న వాల్ పోస్టర్ సినిమా సంస్థ ఎప్పటి నుంచో కొత్త టాలెంట్ను ప్రోత్సహిస్తూనే ఉంది. ఏడబ్ల్యూఈ, హిట్, శ్యామ్ సింగరాయ్ వంటి ప్రయోగాత్మక చిత్రాలతో వాళ్లకు ప్రత్యేక గుర్తింపు వచ్చింది. కోర్టుతో శ్రీదేవిని పరిచయం చేయడం కూడా మంచి టాలెంట్ స్కౌటే. ఇప్పటి వరకు శ్రీదేవి తన తదుపరి సినిమా సైన్ చేయలేదు, కానీ టాలీవుడ్లో టాప్ డైరెక్టర్స్ ఆమెను పరిశీలిస్తున్నారనేది స్పష్టంగా తెలుస్తోంది. త్వరలోనే ఓ లీడ్ రోల్తో కనిపించే అవకాశం ఉందని ఫిల్మ్ నగర్లో కూడా చర్చలు నడుస్తున్నాయి. నేను ఇంకా స్క్రిప్ట్ చదువుతున్నా, వర్క్షాప్స్ అటెండ్ అవుతున్నా. నటన అంటే కేవలం డైలాగ్స్ చెబుతూనే కాదు, సినిమా మొత్తం ఎలా పనిచేస్తుందో అర్థం చేసుకుంటున్నా అంటూ శ్రీదేవి చెప్పుకొచ్చింది. సో శ్రీదేవి ప్రయాణం ఇప్పుడే మొదలైందనమాట. కానీ ఇదో పెద్దగా అవుతుందనడంలో సందేహమే లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.